Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి ఇసుక బండి లాగుతున్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం మట్టిపాడు గ్రామం నుంచి రైతు మలసాని శ్రీనివాస్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి ఎద్దుల పనితన వివరాల్లోకి వెళితే మరి ఇసుక బండికి కానివ్వండి, అలానే అన్ని రకాల సేద్య పనులకు కానివ్వండి మంచి గ్యారంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. మరి 4 దుక్కులు చేశాయట. అలానే ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి.
ఇంకా
మరి వారి నెంబర్ వచ్చేసి 8088375920 ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఇంకా.